హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి మా తమ్ముడు అయితే ఐషమ్మకి చెవులు కుడుతుండు. మేనమామ కుట్టాలంట ఫస్ట్.
చెవులు కుట్టించుకోవడం ఇష్టమేనా తల్లి మీకు?
దాని ముందర ద్రాక్ష కవర్ పెట్టుకుంది, అదైతే ఏడవదని ద్రాక్ష పండ్లు తినుకుంటా. ఒళ్ళంట కూర్చోబెట్టుకోగాని.
కూర్చో కూర్చో ఐషమ్మ.
అన్నయ్య సెంటర్ చూసి పెట్టండి, నేను ఏదో నార్మల్గా పెట్టేసిన.
మంచిగా మంచిగా చేసి.
మంచిగా పెట్టు.
ఐస్ గడ్డ అయిపోయింది. హలో
అయిపోయింది అయిపోయింది మమ్మీ, అయిపోయింది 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 మా అమ్మగా
ఏం మెచ్చుకున్నావు అన్న నువ్వు? నువ్వు మెచ్చుకోవడం వల్ల ఏడ్చింది.
అయిపోయింది తల్లి, అయిపోయింది ఇక అయిపోయింది.
ఊకో తల్లి.
వస్తున్నా ఉండు. అయిపోయి అయిపోయి
అక్క లీటర్ బాటిల్ చెప్పు, వాటర్ బాటిల్ అసలు.
తీసుకొస్తావు. అయిపోయింది మా అమ్మగావు మా అమ్మగావు.
చెవులు ఎప్పుడు కుట్టించుకుంటావమ్మా ఇంకా?
aishu రోజు చెవులు కుట్టి చెవులు కుట్టి చెవులు కుట్టించేది మాత్రం మమ్మేనత్త. అయిపోయింది మమ్మీ, అయిపోయింది అయిపోయింది మా అమ్మగావు మా అమ్మగావు అయిపోయింది. ఓ మన సబ్స్క్రైబర్స్ చూస్తారు తల్లి నువ్వు ఏడుస్తుంటే. అయిపోయింది మా అమ్మగావు మా అమ్మగావు అయిపోయింది అయిపోయింది మా అమ్మలేవే అయిపోయి.
ఊకో తల్లి. అయిపోయి అయిపోయి
వావ్ ఎంత ముద్దుగుంది, సూపర్ aishu.
సూపర్. ఏం కాదు, పెద్దగా అవుతుంది కదా ఇప్పటితోనే, అట్లనే ఉండదు అమ్మాయి.
అయిపోయింది అయిపోయి అయిపోయి అయిపోయి.
ఊకో తల్లి, అయిపోయింది.
ఊకో కదలకు.
మంచిగా ఉంటావు aishu, మంచిగా ఉంటావు ఇక నువ్వు చెవులకి.
ఏడుస్తారా?
అబ్బూ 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 అయిపోయింది అయిపోయింది మా అమ్మగో మా అమ్మగో మా అమ్మగో అయిపోయింది మా అమ్మగో మా అమ్మగో అయిపోయింది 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 తల్లి.
అయిపోయి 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 అయిపోయింది తల్లి, ఊకో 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 మమ్మీ. రోజు రూపాయి
నాకలా చూడు తల్లి, మా అమ్మలే ఇంకిన్ని కోనిస్తలే నీకు ద్రాక్ష పండ్లు, సరేనా?
ఇవాళ మంచిగానే ఉందా?
మంచి రోజే.
ఇవాళ మంచి రోజనే కదా మా షాప్కి వచ్చింది. అయిపోయింది నానా,
ఫస్ట్ టైం వెళ్ళింది మంచిది కదా.
అయిపోయింది.
అయిపోయి.
Wow super. ఒక్కసారి ఐషుని ఎత్తుకొని చూపి, ఇట్రా దగ్గరికి రారి దగ్గరికి రారి. చెవులు చూపి తల్లి, నీ దిద్దులు చూపి. కదా మా అమ్మగా
అమ్మో మా aishu,
అయిపోయింది. ఎత్తుకోమా ఎత్తుకో, ఐషుని ఎత్తుకుని ఇటు చూపి.
aishu చూడు తల్లి.
ఇంకో కవర్ తెస్తా, ఇంకో కవర్.
ఇంకో కవర్ తెచ్చుకో.
చాలు.
ఇటు చూడు, ఇటు చూడు, నీ చెవులు నీ దిద్దులు చూపి.
వస్తుంది అదే.
హాయ్ ఫ్రెండ్స్, ఐషమ్మ చెవులు దిద్దులు ఎలా ఉన్నాయో చూడండి. బాగుంది కదా చెవులు కుట్టిస్తే. పాపం మస్తు నొప్పులు వేస్తున్నవి. ఇంటికి పోయినాక పొగ గంజి ఉంటది కదా, అది పెడితే కొద్దిగా తక్కువ అవుతుంది. aishu ఇటు చూడు తల్లి. వావ్, aishu ఎంత బాగుంది చెవులు కుట్టిస్తే.
అన్నమాట వాట్సాప్ పంప.
బాయ్, అయిపోయింది. చూడండి friends, Shri Venkateswara jewellery shop Nakrekal, మా తాతయ్య వాళ్ళదే షాప్. ఇగో తాతయ్య అడగొచ్చిండు. హాయ్ చెప్ తాతయ్య. Bye friends.